తానొక్కడి వల్లే పాకిస్తాన్పై విజయం దక్కలేదని, సమష్టి ప్రదర్శనతో ఈ గెలుపు సాధ్యమైందని టీమిండియా స్టార్ ఓపెనర్ ఇషాన్ కిషన్ పేర్కొన్నాడు. జస్‌ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా అసాధారణ బౌలింగ్ ప్రదర్శనతో ప్రత్యర్థి పతనాన్ని శాసించారని ఇషాన్ కిషన్ పేర్కొన్నాడు. ఈ గెలుపుతో సూపర్ ఎయిట్ బెర్త్ని దక్కించుకోవడంతో పాటు పాక్పై తమ ఆధిపత్యాన్ని ఎనిమిది ఒకటిగా మార్చుకుంది టీమిండియా. పూర్తిగా ఏకపక్షంగా సాగిన ఈ మ్యాచ్లో ఏ దశలో కూడా పాకిస్తాన్ కనీస పోటీ ఇవ్వలేకపోయింది. ఈ మ్యాచ్లో విధ్వంసకర హాఫ్ సెంచరీతో భారత విజయంలో కీలక పాత్ర పోషించిన Ishan Kishan player of the మ్యాచ్గా ఎంపికయ్యాడు. ఈ అవార్డు స్వీకరణ సందర్భంగా మాట్లాడిన ఇషాన్ కిషన్ తన బలాన్ని నమ్ముకొని బ్యాటింగ్ చేసినట్టు చెప్పాడు. ఈ వికెట్పై బ్యాటింగ్ అంత ఈజీగా లేదు. కొన్నిసార్లు మన బలాన్ని నమ్ముకొని ఏకాగ్రతతో ఆడాలి. నేను కేవలం బంతిని గమనిస్తూ నా బలాన్ని నమ్ముకొని దానికి తగ్గట్టు ఆడాను. నా ఆఫ్ సైడ్ గేమ్ మీద నేను చాలా కసరత్తు చేశాను. అందుకే బౌలర్లు నా ఏరియాలో బౌలింగ్ చేసేలా చేయగలిగాను. మైదానం పెద్దది కావడంతో గ్యాప్లు ఎక్కువగా దొరికాయి. గ్యాప్ షాట్స్ ఆడుతూ క్విక్ డబుల్స్ తీయడానికి ప్రయత్నించాను. నూట అరవై నుంచి నూట డెబ్బై పరుగులు మాకు మంచి స్కోరే అని తెలుసు. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ఎప్పుడూ ప్రత్యేకమే. అది కేవలం మాకే కాదు, యావత్ దేశానికి ఎంతో ముఖ్యమైంది. పాక్ జట్టులో మంచి స్పిన్నర్లు ఉన్నారు. పాకిస్తాన్పై సాధించిన ఈ విజయం మా ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసింది. ఇక బుమ్రా, హార్దిక్ విషయానికి వస్తే వారు అద్భుతంగా బౌలింగ్ చేశారు. నేను బ్యాటింగ్ చేస్తున్నప్పుడు పేసర్లకి పిచ్ నుంచి పెద్దగా సహకారం లభించినట్టు అనిపించలేదు. కానీ బుమ్రా కొత్త బంతితో అయినా డెత్ ఓవర్స్లో అయినా ఎలా బౌలింగ్ చేయగలడో అందరికీ తెలుసు. అలాగే హార్దిక్ పాండ్యా తన స్ట్రాటజీస్ని చక్కగా అమలు చేస్తూ ఖచ్చితమైన లైన్ అండ్ లెంత్లో బౌలింగ్ చేశాడు. ఈ గెలుపులో అతనికి కూడా క్రెడిట్ ఇవ్వాల్సిందే అని ఇషాన్ కిషన్ చెప్పాడు. హార్దిక్ పాండ్యా వేసిన ఒక చక్కటి డెలివరీకి షాహిన్ షా అఫ్రీది అవుట్ అయ్యేవాడు. దాంతో టీమిండియా విజయం కూడా ఖరారైపోయేది. ఆ క్యాచ్ ఇషాన్ కిషన్ నేలపాలు చేశాడు. దాంతో హార్దిక్ పాండ్యా ఇషాన్ కిషన్ పై కాస్త ఆగ్రహం కూడా వ్యక్తం చేశాడు. కానీ అవేమీ పట్టించుకోకుండా పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్లో ఇషాన్ కిషన్ ఈ మ్యాచ్ గెలుపులో ముఖ్య కారణం హార్దిక్ పాండ్యా అని చెప్పడంతో ప్రతి ఒక్క టీమిండియా అభిమాని ఇషాన్ కిషన్ వ్యక్తిత్వాన్ని మెచ్చుకుంటున్నారు.